తెలంగాణ రాష్ట్ర పట్టణ మౌలిక సదుపాయాల ఆర్థిక సంస్థ చైర్మన్ గా నియమితులైన చల్లా నరసింహారెడ్డిని మండల్ coordinator M D Afzal Baig, Congress party senior నాయకులు బుక్క పాండురంగారెడ్డి, వత్తుల నారాయణ తదితరులు మర్యాదపూర్వకంగా కలిసి హార్దిక శుభాకాంక్షలు తెలిపారు.
పార్టీలో నమ్మకం, విశ్వాసం, కాంగ్రెస్ పార్టీలో కార్యకర్తగా సుదీర్ఘంగా ముప్పై ఐదు సంవత్సరాల నుంచి పార్టీకి క్రమశిక్షణగా పనిచేసినందుకు పెద్దల హైకమాండ్ ఏదైతే రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు రేవంత్ రెడ్డి గారు కానీ, మరియు డిప్యూటీ సీఎం భట్టి విక్రమార్క గారు, మరియు ఏఐసిసి జనరల్ సెక్రటరీ అయిన దీపాదాస్ మున్షి గారు బలహీన బడుగు వర్గాల భవిష్యత్తు, రేపు ఉద్యోగాలు కావాలన్నా, రైతాంగం బాగుపడాలన్నా తెలంగాణ మీద రాష్ట్ర ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు తీసుకునే నిర్ణయాలు ఈ ఆరు పథకాలే కాకుండా రాష్ట్ర అభివృద్ధి సంక్షేమ పథకాలను ఎన్నిటినో యావత్తున్న నాయకులందరూ కూడా నా అభివృద్ధి, నా సంక్షేమం కోసం ఈ పది ఇరవై సంవత్సరాల నుంచి ఎమ్మెల్యేగా టికెట్ ఆశించిన వారు నాయంబడే ఉండి నాకు ఏ ఇబ్బంది ఉన్నా వారి ఇబ్బందిలాగా భావించి నన్ను నా ఎన్నంటూ ఉన్నందుకు వారికి ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా కాంగ్రెస్ పార్టీ అధిష్టానం ఏదైతే రావు.
Please like and share, subscribe to B C N Telugu News.
Please like, share and subscribe to B C N Telugu News.